ఉచిత కుట్ మిషన్ పథకం ద్వారా కొన్ని సాధారణ రిజిస్ట్రేషన్ పనులను అనుసరించడం ద్వారా మహిళలు ప్రభుత్వం నుండి కుట్టు యంత్రాన్ని పొందడం ద్వారా ఇంటి నుండి వారి సొంత వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఉచిత కుట్టు మిషన్ పథకం గ్రామీణ మరియు పట్టణ ప్రాంతంలోని మహిళలు మెరుగైన ఆదాయాన్ని పొందేందుకు దోహదపడుతుంది. ప్రభుత్వం ప్రారంభించిన ఉచిత కుట్టు మిషన్ పథకం దేశంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఆర్థికంగా బలహీన వర్గాల మహిళలకు తమ సొంత జీవనోపాధిని పొందేందుకు సహాయపడుతుంది. ఈ పథకం కింద ప్రతి రాష్ట్రంలో 50,000 మంది మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా కుట్టు మిషన్ అనేది అందిస్తుంది. మరి ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునే మహిళల వయసు వచ్చేసి 20 సంవత్సరాల నుంచి 40 ఏళ్ళ మధ్య ఉండాలి. స్త్రీ యొక్క భర్త వార్షిక ఆదాయం 12,000 మించరాదు. వితంతువులు మరియు వికలాంగుల మహిళలు కూడా ఈ యొక్క పథకం నుండి ప్రయోజనం పొందవచ్చు. ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం అవసరమైన పత్రాలు ఏంటో మనమైతే ఇప్పుడు చూద్దాం. ఆధార్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, జనన ధృవీకరణ పత్రం, ప్రత్యేక వైకల్యం ఐడి అంటే వికలాంగుల కోసం, వితంతు ధృవీకరణ పత్రం వితంతువులకు, అలానే mobile number, passport size photo కావాలి. ఉచిత కుట్టు యంత్రం పథకం కోసం ఎలా దరఖాస్తు చేయాలి? భారత ప్రభుత్వం అధికారిక వెబ్సైట్ www.india.gov.inని సందర్శించండి. దరఖాస్తు ఫామ్ను డౌన్లోడ్ చేసి దాన్ని ప్రింట్అవుట్ తీసుకోండి. పేరు, డేట్ ఆఫ్ బర్త్, అలానే తండ్రి పేరు లేదా భర్త పేరు మొదలైన అన్ని అవసరమైన సమాచారాన్ని పూర్తి చేయండి. మొత్తం సమాచారాన్ని పూర్తించిన తర్వాత మీరు మీ దరఖాస్తు ఫామ్కు ఫోటో కాపీని జోడించడం ద్వారా మీ అన్ని పత్రాలైతే సమర్పించాలి.